In Vrindavan, the holy land of
తెలిసింది బిడ్డ పేగు బంధము.
దేవుడు తెలిపాడు గర్భం పండించి తల్లి తండ్రి బంధము. ఇలా తెలిపాడు, ఇలా చూపాడు.
తన ప్రేమే నీలో ఉంచాడు, తల్లిదండ్రిగా నిన్ను చేశాడు. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తల్లి అనుభవం.
నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తండ్రి అనుభవం.
నువ్వు ఒడిలోకి వస్తావని మోసానురా నవమాసాలు.
నా చేతులతో తాకాలని అడిగాను రా రాగానే.
తల్లంటే తండ్రంటే పుడితేనే తెలిసిందిరా.
నువ్వు ఒడిలోనే నవ్వేస్తే కష్టమంత మరిచానురా. ఈ తల్లిదండ్రిని చేశాడని చెప్పారురా తొలి నరులేరా.
నీ తల్లిదండ్రులని సన్మానించాలని చెప్పాడురా ఆ దేవుడిరా. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తల్లి అనుభవం.
నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తండ్రి అనుభవం. ఏ అవయవాలు చెయ్యాలని అమ్మా నాన్న అనుకోలేదురా, మా రూపంలో కావాలని అనుకున్నా పుట్టుట లేదురా.
జన్మంటూ జరిగిందంటే ఆ దేవుని దయ వలనేరా, నీకమ్మంటూ బ్రతికుందంటే ఆ దేవుని సెలవేనురా.
ఈ జీవితం ఆ దేవుడే ఇచ్చాడని చెప్పాలిరా, ఇది చెప్పాలని ప్రతి మనిషిని పుట్టిస్తాడురా ప్రతిగా ఆ దేవుడేరా.
నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తల్లి అనుభవం.
నువ్వు పుట్టాకే.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి లైవ్లోనికి రండి. ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. దయచేసి అందరూ కూడా లైవ్లోనికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్రేమగల తండ్రి, మీకే వందనములు, స్తోత్రం. ఈ దినము కూడా మీ పిల్లలతో కలిసి మంచి మాటలను పంచుకునే అవకాశం మీరు మాకు ఇచ్చారు. దేవా, ఈరోజు ఎంతోమంది దుర్మార్గంగా బైబిల్లో ఉన్నటువంటి విషయాలను వక్రీకరిస్తూ వారికి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటుండగా వారి మాటలు విని అనేక మంది పొల్యూట్ అయిపోయి వారు వారి మాటలకు ప్రభావితులైపోయి చెడుగా అర్థం చేసుకుంటున్న ఈ తరుణంలో మేము చెప్పే ఈ మాటల ద్వారా మీ పిల్లలు ఎడ్యుకేట్ అవ్వటానికి, నిజాలు తెలుసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసు ద్వారా ఈ ప్రార్థన మీకు చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి అందరూ లైవ్లోనికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. దయచేసి అందరూ లైవ్లోనికి రండి. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం నేర్చుకున్నటువంటి అంశము పాంప్లెట్లో చూసిన విధంగా ఎస్తేరు వలపు వల నిజమా? ఎస్తేరు అహష్వేరోషు రాజుని వలపు వలతో మాయచేసిందా? హామాను అనేవాడిని చంపటానికి తప్పుడుగా వ్యవహరించి అతన్ని చంపించిందా? దీంట్లో నిజమెంత? ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, మంచి పాఠాన్ని మీ ముందుకు నేను తెచ్చాను. దయచేసి ఆలకించాలని కోరుతున్నాను. మొదటిగా మనం ఒక వీడియో క్లిప్ చూద్దాం. ఒక వీడియో క్లిప్ చూద్దాం. ఆ తర్వాత మనం వాక్య భాగంలోనికి వెళ్దాం.
బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్లో యెహోవా అనే పేరు లేకుండా ఉన్న ఒక ఏకైక చాప్టర్ ఏది అంటే ఎస్తేరు.
అయితే వినాల్సిందే ఇది, చూద్దాం.
మన ఇండియా అన్నమాట.
వాళ్ళు ఇండియాని పరిపాలించారా?
లేదు, ఎక్కడ లేదు. వీళ్ళని ఒక సంవత్సరం పాటు ఇక్కడే మంచిగా అంతఃపురంలో ఉంచి బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్లో యెహోవా అనే పేరు లేకుండా ఉన్న ఒక ఏకైక చాప్టర్ ఏది అంటే ఎస్తేరు.
అయితే వినాల్సిందే ఇది, చూద్దాం.
మన ఇండియా అనమాట.
వాళ్ళు ఇండియాని పరిపాలించారా?
లేదు, ఎక్కడ లేదు. వీళ్ళని ఒక సంవత్సరం పాటు ఇక్కడే మంచిగా అంతఃపురంలో ఉంచి చక్కగా సౌందర్యవతులుగా తయారు చేసి ఒక్కొక్కరిని రాజు దగ్గర పంపిస్తూ ఉంటారనమాట. అందులో ఎవరైతే నచ్చుతారో వాళ్ళు మళ్ళీ రెండోసారి పిలుస్తాడు రాజు. ఏం చేస్తారు జనరల్గా ఇస్రాయేలీస్?
ఏం చేస్తారు
మీరు మంచి బైబిల్ స్టూడెంట్, మరి ఇట్లా మిస్ అయితే ఎలాగా?
ఇజ్రాయలీస్ జనరల్గా? ఏం చేస్తారబ్బా?
ఫస్ట్ ఈయన వేసేయచ్చు, మొదటగా వేసేయచ్చు.
ఏంటి ఏంటి గోల అసలు వీళ్ళది?
బైబిల్ రాసి ఉన్నాడు, నాకేం తెలుసు. ఎస్తేరు మా విరోధి యొక్క ఆ పగవాడు దుష్టుడైన ఈ హామానే అని, అయ్యో పక్కనున్న వీడే.
అందుకే పిలిచిందా పాపం రోజు భోజనానికి చెప్పడం కోసం.
ఈ రాజు తిరిగి వచ్చేలో వీడిని కొద్దిగా టెంప్ట్ చేస్తే ఈవిడే మంచం మీదకి లాగిందేమో నా డౌట్.
ఓ my God.
అయినా నేను ఎలా పోవలే, వెళ్ళి తిరిగిపో, ఎలా కాలు పెట్టవలే, పెట్టి తిరిగిపో, ఎలా జారవలే, జారి తిరిగిపో, ఆ ద్రౌపది ఎలా రావాలి టయానికి, వచ్చినది పో, ఎలా చూసి ఎలా.
పోయి
మన దేశానికి కూడా ఒక ఆవిడ వచ్చింది, బార్ గర్ల్ అంటారు, తెలుసు చాలా.
ఎవరు? బర్గర్. అయ్యో
ఇస్రాయేల్ ముఠా నాయకు. నాకేంటంటే ఈ ఒక టిపికల్ యాంగ్జైటీ వచ్చేస్తుంది నాకు, ఎందుకంటే ఇస్రాయేల్.
టెన్షన్ పడకండి, కోప పడకండి, మీరు కూల్గా ఉండండి.
ఓకే, చూశారు కదండి. హలో, ఓకే, మంచిది. చూశారు కదా, కరుణాకర్ సుగుణ ఎస్తేరు వలపు వల అంటూ ఒక వీడియోను మాట్లాడాడు. దాని మీద కౌంటర్గా నేను వీడియోని చేస్తున్నాను. ఆయన మాట్లాడేది ఏంటంటే, ఎస్తేరు గ్రంథంలో యెహోవా పేరు లేదు అనేది మొదటిది. రెండవది, ఆవిడే అహష్వేరోషుని, అదేవిధంగా హామానుని మోసం చేసి పన్నాగంలో హామానుని ఇరికించి దుర్మార్గంగా అతన్ని చంపించింది అనేది ఇతని యొక్క వర్షన్. నిజంగా ఎస్తేరు అంత దుర్మార్గురాలా? ఎస్తేరు అంత దుర్మార్గురాలా? నిజంగానే ఎస్తేరు హామాను అటువంటి వాడిని చెడు దృష్టితోనే అతన్ని అతన్ని వలసి ఉరికమ్మ ఎక్కించిందా? ఈ బైబిల్ వక్రీకరించేటువంటి వీళ్ళకి సమయం సందర్భాలు అర్థం కాక ఇష్టానుసారంగా మాట్లాడుతూ బైబిల్ని వక్రీకరించి మాట్లాడటంలో వీళ్లకు వీళ్ళే పండిపోయారు. బైబిల్లో రాయబడిన సందర్భాలు అర్థం చేసుకోవడం చేతకాక దాన్ని వేరుగా వేరే భావజాలం వచ్చే విధంగా ప్రకటించడం అనేది వీళ్ళకి పరిపాటిగా మారిపోయింది. ఇది తెలియని అమాయకులు కొంతమంది వారి మాటలు నమ్మి నిజమే, ఈయన చెప్పేది వాస్తవమే అని అనుకుంటున్నారు. కానీ ఎస్తేరు ఎంత గొప్ప మరి వినయ విధేయతలు క్యారెక్టర్ ఉన్న వ్యక్తితో మనకు అర్థం కావాలి అంటే, ఎందుకొరకు ఎస్తేరు జీవితాన్ని దేవుడు అంత ఘనపరిచాడో మనకు అర్థం కావాలి అంటే, దేవుడు రాయించి ఇచ్చినటువంటి గ్రంథంలోని మాటలను మనం ధ్యానం చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే ఎస్తేరు జీవితంలో ప్రతి సందర్భాన్ని మనం ఆలోచిస్తామో అప్పుడే ఆవిడ జీవిత వృత్తాంతం మనకు అర్థమవుతుంది. అర్థం చేసుకునే ప్రయత్నం, అన్వేషించే ప్రయత్నం, చక్కగా చదివి ధ్యానం చేసే ప్రయత్నం మనం చెయ్యక ఒకరు చెప్పే మాటలు నమ్మటం వలన మనం అపార్థం చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది అని ఈ సమయంలో మీకు నేను తెలియచేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా చూద్దాం, బైబిల్ గ్రంథంలో ఎస్తేరును గురించి రాయబడినటువంటి మాట మనం చూడగలిగితే, ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయము మొదటి లేఖన భాగం ఒకసారి చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచ్చిన భాగాన్ని చదువుకుందాం.
రెండో అధ్యాయము ఏడో వచనం నేను చదువుతున్నాను చూడండి. తన పినతండ్రి అయిన తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదే ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. అతడి పేరు మొర్దెకై. ఆమె అందమైన రూపమును సుందరమైన ముఖము గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణం పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. రాజాజ్ఞయు అతని నిర్ణయము ప్రచురము చేయబడి కన్యకులు అనేకులు షూషాను కోటలో పోగు చేయబడి హేగే వశమున అప్పగింపబడగా ఎస్తేరును రాజు యొక్క నగరుకు తేబడి స్త్రీలను కాయు హేగే వశమున అప్పగించబడెను. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయపొందెను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఎస్తేరు యొక్క గొప్పతనాన్ని గురించి దేవుడు ఇక్కడ కొన్ని సందర్భాలు రాస్తున్నాడు. ఎస్తేరు అందగత్తె, రూపం ఉంది, కన్య అని కూడా బైబిల్లో రాయబడింది. మంచి గుణవంతురాలు ప్లస్ అందగత్తె కూడా. గుణవంతురాలను మీరెలా చెప్పగలరు అని అంటే ఆవిడలో విధేయతను బట్టి నేను చెప్పగలుగుతున్నాను. సహజంగా మనిషికి ఉన్న తత్వం ఏంటంటే డబ్బులో ఐశ్వర్యంలో పెరిగిన వారికి కొంచెం గర్వం ఉంటుంది అని మనం అనుకోవచ్చు. సహజంగా అన్నీ ఉన్న వాళ్ళకి దేవుడితో పని లేదు, కష్టమనేది తెలియదు కనుక రకరకాలుగా పెరిగేస్తారు వాళ్ళు. కానీ దీనస్థితిలో నుంచి వచ్చిన వారిలో సుగుణం ఉంటుంది, దీనత్వం ఉంటుంది, వినయ విధేయతలు కూడా ఉంటాయి. ఎస్తేరు క్యారెక్టర్ గురించి మనం ఆలోచించినప్పుడు చాలా గొప్పగా మనం ఆలోచించాలి, చాలా గొప్పగా. ఎందుకంటే చిన్నతనం నుంచి ఆమె స్థితి ఏంటో, ఏ గుణగణాలతో పెరిగిందో, ఆమె శరీరం యొక్క అందచందాలేంటో బైబిల్లో స్పష్టంగా రాయబడింది. తల్లి లేనిది తండ్రి లేనిది కనుక మొర్దెకై పెంచుకుంటే అతనికి లోబడుతూ, అతనికి విధేయురాలుగా ఉంటూ, అతను చెప్పినట్టుగా వింటూ, అతని సంరక్షణలో అతని పోషణలో పెరిగి పెద్దదైంది ఎస్తేరు.
ఇక అహష్వేరోషు తన భార్య అయినటువంటి వస్తిని తన సముఖంలోనికి రాకుండా ఆజ్ఞాపించాడు. ఏం జరిగిందో ఎస్తేరు గ్రంథం అంతా చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతి అహష్వేరోషు. ఏమంటే నూట ఏడు సం నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతి. హిందూ దేశం మొదలుకొని హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు అతను ఏలాడు. అంటే అర్థం ఏంటంటే నూట ఇరవై ఏడు సంస్థానాలు అని అనగా నూట ఇరవై ఏడు రాజ్యాలు అని అనుకుందాం. ఒక్కొక్క రాజ్యానికి రాజు ఉంటాడు, నడిపించేవారు ఉంటాడు, వాళ్ళ పరిపాలన వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇవన్నీ కూడా అహష్వేరోషు అండర్లోనికి రావాలి. అతని అండర్లోనే వీళ్ళందరూ కూడా రాజ్య పరిపాలన జరిగించాలి. ప్రత్యేక రాజ్యాలు ఉంటాయి. ఈ రాజ్యాలన్నీ ఒకరి అండర్లో కూడా ఉంటాయి. మన రాష్ట్ర మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ప్రతి రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. వారి రాష్ట్రాలు వారు పరిపాలించుకుంటారు. కానీ ఈ రాష్ట్రాలన్నీ కేంద్రం కంట్రోల్లో ఉంటాయి. కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఆలోచిస్తే ప్రధానమంత్రి ఉంటాడు, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తే ముఖ్యమంత్రి ఉంటాడు, అతని కింద మంత్రులు ఉంటారు. కేంద్ర ప్రభుత్వాన్ని గురించి ఆలోచిస్తే అతనికి ప్రధానమంత్రి కింద కేంద్ర మంత్రులు ఉంటారు, పరిపాలన యంత్రాంగం ఉంటుంది. రా దేశంలోని రాష్ట్రాలు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, వారి కింద మంత్రులు, శాఖలు, ఇవన్నీ ప్రధానమంత్రి అండర్లో ఉంటాయి. ఈ ప్రధానమంత్రి, రాష్ట్రాలు, ముఖ్యమంత్రులు అందరూ కూడా దేశ అధ్యక్షుడు, దేశ ముఖ్యమైనటువంటి ప్రథమ పౌరుడు అండర్లో పనిచేస్తూ ఉంటారు. అలాగే నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతిగా అహష్వేరోషును మనం చూస్తున్నాం. అతను ఏం చేశాడంటే గొప్ప విందు చేశాడు. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, సుమారు ఏడు రోజులు విందు చేస్తే ఆ విందు సమయంలో మరి అహష్వేరోషు భార్య అయినటువంటి రాణిగారు వస్తీ అందాలు ప్రదర్శించాలని కోరితే అప్పుడు రానందుకు, ఆ మాట విని రానందుకు రాజు ఆవిడ తన భార్యగా ఉండటానికి రిజెక్ట్ చేస్తాడు. ఇది జరిగిన చరిత్ర. రిజెక్ట్ చేసిన తర్వాత రిజెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మన రాజుగారికి ఒక భార్యను వెతకాలి. ఆయనకి తగ్గట్టుగా అందగత్తె ఉండాలి. ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి రాజు కదా, మరి ఆయనకు తగ్గట్టుగా ఉండాలి, అందంగా ఉండాలి. ఇస్తే మరి వస్తీలో లేనటువంటి అనుకువ కూడా ఉండాలి. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కన్యలందరినీ పోగు చేస్తున్నారు. అప్పుడు మొర్దకై మొర్దకై ఎస్తేరుని పెంచుకున్న పినతండ్రి మొర్దకై తండ్రి ఒక రకంగా చెప్పాలంటే తండ్రి లాంటి వాడు పెంచుకున్నాడు కనుక ఏం ఆలోచించాడంటే, నా కుమార్తెను, నేను పెంచుకున్న ఈ కుమార్తెను ఇదిగో ఆ కన్యకలతో పాటు చేర్చాలి అనుకున్నాడు. రాజుగారు సముఖంలోనికి ప్రవేశపెట్టాలి అనుకున్నాడు. ఇప్పటిదాకా ఎస్తేరు జీవితం చూస్తే చాలా దీనత్వం కనపడుతుంది, చాలా తగ్గింపు కనపడుతుంది. దీనత్వం, తగ్గింపు ఆవిడ జీవితంలో మనం చూస్తూ ఉంటాం. గుణగణాలు కలిగిన వ్యక్తిగా ఆవిడను చూస్తూ ఉంటాం. అట్లాంటి ఆవిడ వలసింది అని అనటం నిజంగా బైబిల్ తెలియని అమాయకులు మాట్లాడే మాటగా మనం నేను అభివర్ణిస్తున్నాను. బైబిల్ తెలియని అమాయకులు మాట్లాడిన మాటగా నేను అభివర్ణిస్తున్నాను. ఏమండి, ఒక మరొక మరి వారు దారుణంగా మాట్లాడుతున్నటువంటి మాటల్లో మరొక వీడియో క్లిప్ను కూడా నేను మీకు చూపిస్తాను. ఒకసారి మీరు చూడండి ఏమని మాట్లాడుతున్నారో బైబిల్ గ్రంథంలో నుంచి వారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దామా, క్లిప్ చూద్దాం.
ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొస్తారు. అందులో ఈ ఎస్తేరు అనే ఆమె ఉంటుంది.
హుహు.
వాళ్ళే బైబిల్ తీసి బైబిల్ జ్ఞానులాగా ఏం
ఆ కన్యకలలో ఒక ఆవిడ ఎస్తేరు.
ఎస్తేరు.
మాట్లాడుతున్నారో చూడండి.
ఈ ఎస్తేరు అనే ఆమె ఎలా వచ్చింది ఇక్కడికి అంటే, ఇందులో మొర్దకై అనేవాడు ఒకడున్నాడు, ఇశ్రాయేలీయుడు. ఈ మొర్దకై పినతండ్రి కూతురు ఈమె, అంటే చెల్లెలు వరుస అయ్యిద్ది అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అయితే ఆమె తల్లిదండ్రులు చచ్చిపోతే ఇక ఆమెనే కూతురుగా చేసుకుని ఈమె పెంచుకుంటాడు ఈ మొర్దకై అనేవాడు. వీళ్ళందరూ ఈ బానిసత్వంలోకి వచ్చేసారు, ఈ పర్షియా కింగ్డంలోకి వచ్చేసారు.
హ్మ్.
అంటే ఈ ఎస్తేరు అనే ఇశ్రాయేలు ఆమెను పెంచుకున్నటువంటి మొర్దకై, వీళ్ళిద్దరూ వీళ్ళ పరిపాలనలో ఉన్నారు.
హ్మ్.
ఈ ఎస్తేరును కూడా పట్టుకొచ్చారు. ఆమె పెరిగి పెద్దదయ్యింది, మంచి సౌందర్యవతి. ఆమెను కూడా పట్టుకొచ్చారు ఇందులో టీంలో రాజుకు కావాల్సిన కన్యకల్లో.
హ్మ్.
వీళ్ళని ఒక సంవత్సరం పాటు ఇక్కడే మంచిగా అంతఃపురంలో ఉంచి చక్కగా సౌందర్యవతులుగా తయారు చేసి ఒక్కొక్కరిని రాజు దగ్గర పంపిస్తూ ఉంటారన్నమాట.
హ్మ్.
ఎవరైతే నచ్చుతారో వాళ్ళు మళ్ళీ రెండోసారి పిలుస్తాడు రాజు.
హుహు.
ఒకసారి రాజుని కలిసిన తర్వాత వాళ్ళు సెకండ్ అంతఃపురానికి వెళ్ళిపోతారు.
హ్మ్.
మళ్ళీ రాజు పేరు పెట్టి పిలిస్తే తప్ప వాళ్ళు సెకండ్ టైం రారనమాట వాళ్ళు.
అలా ఎంతమందినైనా పెట్టేస్తారా అమ్మాయిల్ని?
అంతే మరి, ఇక రాజు ఉపపత్ని ఇంకా వాళ్ళకి వేరే పెళ్ళి ఉండకూడదు ఇక. అందులో భాగంగా ఒకరోజు ఎస్తేరు వంతు వచ్చింది, రాజు దగ్గరికి పోయిద్ది.
హ్మ్.
ఆ రాజు ఈమెను చూసి బాగా ఇష్టపడి ఒక మంచి పార్టీ ఏర్పాటు చేసి ఈమె నా రాణి అని చెప్పి అనౌన్స్ చేస్తాడు. ఆ విధంగా ఎస్తేరు అక్కడ సెటిల్ అయింది.
హ్మ్.
మూడో అధ్యాయంలో
చూసారా చూసారండి? అంటే ఎస్తేరు ఎలాగా ఏ విధంగా అయితే మోర్దకైను బట్టి మోర్దకై పెంపకంలో పెరిగి రాజుగారి సముఖంలోనికి కన్యకలందరినీ పోగు చేస్తున్న తరుణంలో ఏ విధంగా వెళ్ళిందో ఈ చరిత్ర, బైబిల్ చరిత్ర మనం చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అంతే కదండి. ఏ విధంగా అక్కడికి ఆవిడ చేర్చబడింది, దీని వెనకాల మోర్దకై పాత్ర చూడండి ఎంత ఉందో. పెంచుకున్న తన కుమార్తెను పెంచుకున్న తన కుమార్తెను ఏ విధంగా అయితే రాజుగారు సముఖంలోనికి ప్రవేశపెడుతున్నాడో ఆ తండ్రి పడిన ప్రయాసను మనం ఆలోచించాలి ఒకసారి. పదహారో వచనం, రెండవ అధ్యాయము పదహారో వచనం నుంచి, ఎస్తేరు చూచిన వారందరికీ ఆమె యందు దయపుట్టును. ఆ ప్రకారం ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడి యందు ఏడవ సంవత్సరమున టెబేతోను పదవ నెలలో రాజనగరులు అతని యొద్దకు పోగా స్త్రీలందరికంటే రాజు ఆమెను ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యాలు పొందెను. అతడు రాజ్య కిరీటము రాజ్య కిరీటము అత ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిని చేశాను అని రాయబడింది ఇక్కడ. ఏమంటే ఇక్కడ ఎక్కడ కూడా ఎస్తేరు జీవితంలో చిన్న తేడా కూడా మనం చూడలేకపోతున్నాం చూడండి. చిన్న తేడా, చిన్న విషయంలో కూడా ఏదో ఉన్నట్టు మనకి ఏమీ కనిపించటం లేదండి. ఎంత సాఫ్ట్ కార్నర్ కనపడుతుందో చూడండి. ఇంత పరిశుద్ధంగా, ఇంత పవిత్రంగా కనిపిస్తున్నటువంటి ఎస్తేరు జీవితాన్ని కూడా కలంకం చేసి మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యులు అని మనం అనుకోవాలి. ఆలోచించండి ఒకసారి, ఎంత దౌర్భాగ్యులు అని అనుకోవాలండి, ఎంత దౌర్భాగ్యులు అని అనుకోవాలి చెప్పండి. అసలు ఏం జరిగింది? పవర్ కట్ అయింది. అలాగ లైన్లో ఉండండి అందరూ. పోయింది ఎవరు?